బానా, బానా.
నా నమస్కారాలు. మీడియా మిత్రులకు మొదటిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఉమ్మడి పార్టీల అభ్యర్థులుగా మన జనసేనకి వెంకప్పన్న టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న పేద పిల్లలకు కోటి రూపాయలు, దాదాపు ముగ్గురు కోటి రూపాయలు ఖర్చు చేసి ఆపరేషన్లు చేపించారు. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున అనారోగ్యంతో చనిపోయిన కొంతమంది బాధితులకు కూడా తన సొంత డబ్బు పెట్టి అన్న వాళ్ళకి, కుటుంబానికి తోచిన సహాయం అందజేశారు. అలాగే ఎన్నో సమస్యలపైన పోరాటాలు కూడా చేశాము. ఈ యూత్కు జనసేన టికెట్ ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి ఆలూరు నియోజకవర్గంలో గెలిచి చూపిస్తాం.
కళ్యాణ్ గారు చేయవలసింది ఆయన ఓపెన్ సీక్రెట్, ట్రాన్స్పరెన్సీ. ఆయన ఎంత నిజాయితీపరుడో మీరు ప్రజలకు చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, పాలసీల గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఆయన ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాడు. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారంటే మనం ఇంకా మన కర్మ కాకపోతే ఏంటి చెప్పండి? దమ్ము ధైర్యం ఉన్న ఎవడైనా పాలసీల గురించి మాట్లాడాలి రాజకీయంలో అడుగుపెట్టిన తర్వాత దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సవాలు విసిరించండి. మీరు చేయాల్సింది ఒకటే, ఆలూరు గడ్డ, బళ్ళారి మనకు కర్ణాటక బార్డర్ కావడం వల్ల ఈ రోజు మనకు ఒక మెడికల్ వ్యవస్థ, ఒక హాస్పిటల్ అంటే లేదు. ఏ యాక్సిడెంట్ జరిగినా కర్నూలుకో బళ్ళారికి వెళ్ళాల్సిన కర్మ పట్టింది ఈ రోజు మనకు. రోడ్లు ఈ రోజు 60-70 రోడ్లకి, గ్రామాలకి ఇంతవరకు రహదారులు లేవు.
తాగునీరు లేవు, ఈరోజు సాగునీరు లేదు, వలసలకి వెళ్ళిపోతుంది. మీరు అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, గర్వంగా కర్నూలు జిల్లాలో వేల మందికి కరోనా టైంలో ప్రతి ఇంటికి మనకు నిత్యావసర సరుకులు సప్లై చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారితో ఉంది. ముంబైలో మళ్ళా
ఏమనగా పొత్తులో భాగంగా ఆలూరు టికెట్ జనసేన వెంకప్పన్నకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆలూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ప్రతిపక్షాలపైన, వాళ్ళు చేసిన దౌర్జన్యాలపైన ఈయన తిరగబడడం జరిగింది. అందుకే ఆలూరు టికెట్ మాకు కంపల్సరీగా జనసేన వెంకప్పన్నకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు ఆలూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికాడ వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఆయన సేవలు అందించాడు. ఎన్నో విద్యార్థులకు కూడా చదువులు అందించడం, సహాయం చేయడం జరిగింది. అలాగే రోడ్ల గురించి కానీ, ప్రతి నీటి సమస్య గురించి కానీ, ప్రతి ఒక్క ఊరిలో తిరిగి సేవ కార్యక్రమాలు చేయడం జరిగింది. అందుకే ఆలూరు టికెట్ కంపల్సరీగా జనసేన వెంకప్పన్న గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై జనసేన.
వేసింది, ఓడిపోవచ్చు కానీ వెనకడుగు వేయలేదు. దాని తర్వాత 2014లో ఆయన వైఎస్ఆర్పీ కండువ కప్పుకున్న తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. 2019లో గెలిచి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్పీ జగన్ నాటకంలో అందరూ డమ్మీ మంత్రులు మాత్రమే. నేను చెప్పారు, ఎవరికి వెళ్ళి నా నియోజకవర్గానికి ఒక తాగునీరు కావాలి, ఒక సాగునీరు కావాలి, ఇలాంటి రోడ్లు వేయించాలి, పిల్లల మెడికల్ వ్యవస్థ మెరుగుపరచాలని అడిగే ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే వాళ్ళ చేతులు కట్టిపడేశారు, వాళ్ళ గొంతు నొక్కారు. ఎందుకంటే కొంతమంది నాయకత్వంలోనే మాత్రమే, ఎగ్జాంపుల్ సజ్జల గారు, ఆయన ఏం సాధించాడో మాకు తెలియదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని శాసిస్తున్నాడంట. ఇక్కడ ఉన్న పెద్దిరెడ్డి రాయలసీమని శాసిస్తున్నాడంట. మరి ఇక్కడున్న వాళ్ళు గంగిరెద్దులా? ఇక్కడున్న కర్నూలు రాయలసీమలో మీసాలు పెట్టుకునే వాళ్ళంతా గంగిరెద్దులా? నేను అడుగుతున్నా, మీరు అడగండి, ఏం సాధించారు మీరు కర్నూలు జిల్లాకి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఎప్పుడో ఎప్పుడో క్యాపిటల్ కావాల్సింది, క్యాపిటల్ ఉన్నది ఈ రోజు మనం హైదరాబాద్కి మార్చుకున్నాము. కందర్వోలుగా ఉన్నది కర్నూలు జిల్లా, కందర్వోలు యాక్చువల్గా ఉంది అప్పట్లో. కానీ ఈరోజు ఏ గుండ్రేవులు ప్రాజెక్టు కావచ్చు, సుంకేసులు, మనకు సుంకేసులు కావచ్చు, కానీ మనకున్న వేదవతితో పాటు హంద్రీనీవని కానీ లాస్ట్కి పూడిక తీసేసలేకపోయారు. మన ఆంధ్రప్రదేశ్ మన ఆలూరులో 30 పైన చెరువులు ఉంటే, పెద్ద చెరువులు ఉంటే క్లాసిక్ చింతకుంట, బాపురము, ఇక్కడ ఎన్నో ఎప్పుడో 3 దశాబ్దాలుగా ముందు కట్టినవి ఇంతవరకు పూడిక తీసుకెళ్ళలేకపోయారు. ఈ రోజు వీళ్ళు ఏం సాధించారు మీరు అడగండి. మీరు వస్తే ఏం చేస్తారని చెప్పేసి, మేము వస్తే సంక్షేమం ఆపము, కానీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తో అభివృద్ధి మాత్రం చేసి ప్రతి యువతకి బాధ్యతని నేర్పిస్తాం.